PeddaBalaSikshaకు స్వాగతం. శతభిష నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం ఈ శతభిష నక్షత్రం 24వ నక్షత్రం. ఈ శతభిష నక్షత్రానికి అధిపతి రాహువు, అధిదేవత వరుణదేవుడు. ఈ నక్షత్రం రాక్షసగణ నక్షత్రం. జంతువు గుర్రం. రాశాధిపతి శని. ఈ శతభిష నక్షత్రంలో జన్మించిన వారు బాల్యంలో విద్యలో రాణించలేరు. తద్వారా వ్యాపారంలో వీరు స్థిరపడతారు. వీరికి ఎగుమతి వ్యాపారం కొంతకాలం రాణిస్తుంది. అలాగే మధ్యవర్తిత్వం, ఏజెంటుగా కొంతకాలం రాణిస్తారు. వీరికి సకాలంలో వివాహం జరుగుతుంది. వీరికి స్నేహితులు చాలామంది ఉంటారు, కానీ అవసరానికి ఎవరూ ఉపయోగపడరు. సోదరులతో కొన్ని చిక్కులు వస్తాయి. వీరికి ఇంట్లో ఆదరణ ఉండదు. స్థిరమైన ఉద్యోగం లేక కొన్ని రోజులు ఇబ్బందులు పడతారు. వీరికి స్థిరాస్తులు బాగా కలిసి వస్తాయి. వాటి వల్ల కూడా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సంతానం బాగా అభివృద్ధి చెందుతుంది. స్నేహితులకు వీరు ఆర్థిక సహాయం చేస్తారు. వృత్తిలో ఎన్ని కష్టాలు ఎదురైనా వెనుకడుగు మాత్రం వేయరు. ఆధ్యాత్మిక చింతన, సామాజిక ధర్మాలను ఎల్లప్పుడూ కాపాడుకుంటారు. ఆర్థికపరమైన విషయాల కోసం ఆత్మీయులను ఎన్నటికీ దూరం చేసుకోరు వీరు. బాల్యంలో ఇబ్బందులు పడినా వయస్సు పెరిగే కొద్దీ అభివృద్ధి సాధిస్తారు వీరు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.